కరెంటే వేస్ట్. దానికోసం మైన్ కరెంట్ ఎటు కావాలా?
దానికి అది రెడీగా ఉంది నా ఫైల్ కూడా.
మనం ఫస్ట్ ఏం లేదు, నీళ్ళ సమస్య తీరాలంటే first twenty four hours current తెచ్చుకోవాలి.
దీనితో మాట్లాడాలి.
ఎస్సీ పోతాం కదా, ఎస్సీ పోయి
ఇక్కడ ఇది సమస్య అన్న. సో ఇక్కడైతే ఎస్ఎస్ సత్యసాయి వాళ్ళవి కొన్ని లీకేజ్, రెండు మూడు లీకేజ్ తప్ప మెయిన్ హైవేలో ఈ మెయిన్ సమస్య ఇదే అన్న. ఆ లీకేజ్ ఏమి ఈ రోజు కాదు రేపనే చేసేస్తారు, ఇబ్బంది లేదు. ఇది ఒక్కటి మెయిన్ ఇష్యూ అన్న మనకి సత్యసాయికి సంబంధించి. ఈ కరెంట్ వచ్చి ఆడ రెండు బోర్లు పడాలన్న.
అంటే మన మన మైన్ ఇది ఒక్కటి కరెంట్ ఒకటి తెచ్చుకున్నామంటే
ఈ బోర్లు ఈ రెండు ఈ రెండు రోజులు ఈ రోజు రేపటి లోపు కనెక్ట్ ఇచ్చేస్తామన్న, అది అయిపోతుంది.
అవి కూడా అవి కూడా ఎనిమిది బోర్లు అయిపోతుంది.
ఎనిమిది బోర్లు మనకు ఎప్పటికీ రన్నింగ్ లో ఉంటాయి.
ఉంటుంది. ఇంకో స్పేర్ ఉంటుంది, ఈడో బోర్ ఆడో బోర్ కూడా స్పేర్ వేయించేసుకుంటాం అన్న.
రైట్ నా.
ఏదైనా రిపేర్ వచ్చినా కూడా అప్పటికప్పుడు మళ్ళీ కొత్త బోర్ తెచ్చేసుకున్నాం.
ఇది రన్నింగ్ లో ఉంది కదా.
ఈ థర్టీన్ కేజీ అన్నది
ఈడ ఏడు
ఇక్కడ మూడు చూసినామన్న. ఇప్పుడు ఇంకా మూడు ఇద్దో ఆ పక్క, ఇంకా ముందుకు పోవాల.
అక్కడ కనెక్షన్ వేసి ఇచ్చినట్లు లేరు కదా.
ఆ పక్క డమ్మి చేసినామన్న, క్లోజ్ చేసినామన్నది క్యాప్ పెట్టినాము.
ఆ పైప్ లైన్ లో ఆటు పోతాను.
సో అది వరదలు వచ్చినప్పుడు అప్పుడు వంక వచ్చినప్పుడు కొట్టుకుని పోయిందంట ట్రాన్స్ఫార్మర్ అని పోల్. మేము త్రీ డేస్ నుంచి ట్రై చేస్తున్నాం.
ఇప్పుడు మనం ఆ పైప్ లైన్ దీనికి వాడుకున్నాం కదా,
ఇప్పుడు ఈ పైప్ మనం కొత్త చేస్తున్నాం అన్న.
ఎక్కడికి
డైరెక్ట్ కడ్డీ కంపతు
ఆ రోడ్లే కాడ కనెక్షన్ ఇచ్చేస్తాం అన్న పైప్.
ఆ బోర్ కాడ కలుస్తాను.
ఆ పిల్లలు భోజనాలు పోయాను ఇప్పుడే.
ఇసుక దిగబడుతుంది.
నా గడ్డి
నాకు యాడు గ్లాసులు యాదాలు గుర్తుపట్టామన్నా. వస్తుంది పెద్ద చూసి బయటికి అదే పైన స్టార్ట్ అయ్యారు.
మంది
అక్కడ సాగిన ఆల్టర్నేటివ్ సార్, ఆల్టర్నేటివ్ ఆన్ చేసుకొని పైప్ కనెక్షన్ చేసి అంటున్నారు అన్న.
ఆన్ చేసుకోవచ్చు కదా దాన్ని ఆల్టర్నేట్ గా. ఇప్పుడు మనం మనం ఈ పైప్ కనెక్షన్ ఇచ్చేస్తారు, మూడు
ఆల్రెడీ ఆడ కూడా బోర్ ఉంది.
ఓకే,
నాలుగు బోర్లు వేసి పైప్ కనెక్షన్ ఇచ్చేది.
ఒకసారి చూసుకోండి.
వీటి ఏమైనా వర్షాలు వచ్చి అవోతి పోయి మునిగిపోయి ఏమైనా ఇబ్బంది పడనుకో, మనం అక్కడ అక్కడ ఆన్ చేసుకొని ఆన్ చేసుకుని ఈ యొక్క ఇక్కడ వచ్చే వాళ్ళు బంద్ చేసుకొని మన ఊర్లో కొట్టచ్చు కదా.
వెంటనే మనం
జాగ్రత్త.
అవి ఇవి రెండు కలిపితే కొద్దిగా కలిసిపోతాయి ఈ నీళ్ళు ఆ నీళ్ళు.
సో ఆల్రెడీ ఆల్రెడీ చేస్తున్నాను.
ఎస్కేడి కాలేజ్ ఉంది కదా, ఎస్కేడి కాలేజ్ పక్కన వైట్
ఇంకోటి ఇస్తున్నాం అన్న నీళ్ళు ఇప్పుడు ఇక్కడ కాదు సార్, నా సొంత కదా తెలియదు అన్న అందుకు.
తిరిగి అది ఎక్కడ తిరిగి దీన్ని ఎట్లా కొట్టేది
అవునులేండి అన్న,
మూడు వాటిల్లో మొత్తం కలిపి బోర్లు లావు నీళ్ళు వచ్చేటివన్నీ కలిపేసినాం కదా.
సత్యసాయి వెనకాల కూడా పదహైదు ఇరవై చెట్లు డీసీ ల్యాండ్ మేము చేసేస్తే మేము బోర్లో ఏ మాత్రం సిస్టమే లైన్
సేమ్ ఈడ మాదిరే సిస్టమ్ దానికి.
కంప్లైంట్ చేస్తాం.
తీసుకొని పోయి సంప్లా పారేసినామంటే
రోడ్డు క్రటింగ్
అన్నీ ఎట్లా ఓపెన్ పెట్టాము. ఇక్కడ బోర్డు ఉండదు కదా.
మూడు ఆ దాంట్లో మూడు ఆరు
సో అందుకే ఇప్పుడు వాళ్ళ లైన్ లాగుతున్నా ఆడే పెట్టిద్దామని అన్న పంప్ రూమ్ దగ్గర.
ఈ బాక్స్ అన్నీ ఆడికి వచ్చేస్తుంది.
బాక్స్లో పెట్టేస్తే.
ఎవరు ఎక్కడ పోయింది ఏముండదు ఇంకా.
మొన్న ఇదే పోయింది కేబుల్ కట్ అయింది. మొన్న.